నమస్తే సార్.
రైట్, చాలా ఒక ఆలోచింపజేసారు సామాన్యుల్లో కానీ రాజకీయ వర్గాల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు చర్చ జరుగుతోంది. బహుశా రాజకీయ నాయకులు, MLAలు, ఎంపీలు కూడా నిజమనేమో నా నా పిఏ చేయడం మూలంగా నేను ఇబ్బంది పడుతున్న రకంగా ఆలోచింపజేసారు అందరినీ కూడా. ఏంటి మీదేమైనా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఉందా ఈ పిఏల ద్వారా?
పర్సనల్ లైఫ్ లో జరిగింది ఉంది, నేను చూసింది ఉంది, ఎదుర్కొన్నవి కూడా ఉన్నాయి. ఒక MLA దగ్గరికి మనం వెళ్తే సార్, మన వల్ల కాంది వాళ్ళ వల్ల అవుతుంది అనే ఉద్దేశంతో మనం వెళ్తాం. ఇప్పుడు MLAలు పోటీ చేసేది ఎందుకు? ప్రజలకు సాయం చేయాలన్న ఉద్దేశంతో MLAని ఎంచుకుంటాం. ఈ పిఏ వాళ్ళు నాకు ఒక ఒక విషయంలో నేను చాలా బాధ అనిపించింది. మాకు ల్యాండ్ విషయంలో వెళ్ళాము సార్, ఒక్కసారి నేను MLAని కలవాలి, అపాయింట్మెంట్ ఇవ్వండి సార్ ప్లీజ్ అంటే, సార్ చాలా బిజీ చాలా బిజీ అని చెప్పారు సార్. చాలా బిజీ అని చెప్పిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయట మేము టీ తాగడానికి వెళ్ళాం. టీ తాగడానికి వెళ్తే ఆయన పైన ఉండి జిమ్ చేస్తుండు. అంటే ఒక కాన్సెన్స్ నుంచి ఒక కార్యకర్త వెళ్తే జిమ్ చేస్తుండు పైన, ఆయన బిజీయా సార్? అది దానికైతే బిజీ అయితే కాదు కదా.
నేను అడగొచ్చా ఏ MLA ఏ MLA అడగొచ్చా?
ప్రజల్ని ఎంచుకునేందుకు సార్ అన్ని ఒక్క MLA అని నేను చెప్పాను సార్.
ఏ MLA?
ఒక్క MLA వల్ల నేను ఏమన్నా బాధపడి ఉంటే ఖచ్చితంగా చెప్పేదాన్ని.
మీరు మీరు సమస్య ఎదుర్కొన్న MLA, మీరు సమస్య ఎదుర్కొన్న MLA ఎవరు?
నేను వందకు వంద శాతం MLAలది, ఎంపీలది, సీఎంలది తప్పని నేను చెప్పాను. వందకు వంద శాతము ఓన్లీ పిఏ వాళ్ళదే ఉంటుంది సార్, పిఏలదే ఉంటది. మీరు ఏ ఎంపీ దగ్గరికి వెళ్ళండి, MLA దగ్గరికి వెళ్ళండి, మంత్రి దగ్గరికి వెళ్ళండి, అక్కడ దాకా ఎందుకు సార్, మన కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళండి. బిజీ ఏం బిజీ, ఎందుకు బిజీ? ఓట్లేసి ఎందుకు గెలిపించుకున్నా? మీరు బిజీ ఉండడానికా? నేను బిజీగా ఉండడానికా? నీ పార్టీ జెండాలు మోస్తున్నారు, నువ్వు ఒక్క నీ పార్టీ జెండా మోస్తే మరి నీ సార్ గెలవలేదు, నీ MLA గెలవలేదు, నీ ఎంపీ గెలవలేదు, నీ మంత్రి గెలవలేదు, ఎవరు గెలవలేదు. ఆయన ఓట్లు అడగనికి వచ్చినప్పుడు కూడా చెప్పాలి మా సార్ బిజీ ఉంటాడు అని ఆ రోజు చెప్పాలి. మీ మంచి వాళ్ళని ఎంచుకుంటాం మేము,
మీకు అందుబాటులో ఉండే వాళ్ళు ఎంచుకుంటారు
మంచి కదా సార్. చెప్పండి సార్.
అంటే ఆ రోజే ఓట్లకు వచ్చిన రోజే మా సార్ ఎప్పటికి బిజీగా ఉంటాడమ్మా మీరు వచ్చినప్పుడల్లా అని అంటే ఆ రోజు అందుబాటులో ఉండేవాళ్ళు ఎంచుకునే వాళ్ళేమో.
అనుకుంటున్నాం కదా సార్. ఇప్పుడు మా సార్ బిజీ ఉంటారు, మీరు అపాయింట్మెంట్లు ఇవ్వము, మీరు కామన్ మ్యాన్లు కలవకూడదు అంటే మాకు నచ్చిన వాళ్ళని మేము ఎంచుకుంటాము. ఎవరైతే మాకు అందుబాటులో ఉంటారో మా కాన్సెన్స్ లో కానీ మాకు అందుబాటులో మా మంచి చెడ్డలు చూసే వాళ్ళని అప్పుడు ఎంచుకుంటాము. ఓట్లు అడిగేటప్పుడు సార్ బిజీగా ఉండడు, ప్రచారానికి వచ్చినప్పుడు సార్ బిజీగా ఉండడు, ప్రతి ఒక్కరికి చెప్పేటప్పుడు సార్ బిజీ ఉండడు.
ఆ రోజు ఆ రోజు ఎందుకు బిజీగా ఉంటారు?
ఓట్లేసి గెలిపించిన తర్వాత ఒక చిన్న సమస్య
ఆ ఎన్నికల ప్రచారాలు చూస్తే మనకు అర్థమవుతుంది కదా, వచ్చి కటింగులు చేస్తారు, దోశలు వేస్తారు, ఇంట్లోకి వచ్చి బాసన్లు తోముతారు, బట్టలు ఉతుకోమని ఉతుకుతారు ఆ సమయంలో.
MLA లేరంటారా సార్?
అమ్మ మళ్ళీ చెప్పండి.
అప్పుడు అప్పుడు గుర్తురా లేదా సార్, మనము మీరు బిజీ ఉంటారు, వచ్చి బాత్రూమ్లు ఎందుకు అడుగుతున్నారు, దోశలు ఎందుకు వేస్తున్నారు, అప్పుడు పిఎల్ ఎందుకు చెప్పారు సార్? సార్లు అప్పుడు కూడా చెప్పాలి కదా సార్, మనం చాలా బిజీ ఉంటాం సార్, ఈ బాత్రూమ్లు కడగొద్దు, ఈ దండాలు పెట్టవద్దు, ఈ వీధులు ఊడ్చొద్దు అని అప్పుడు కూడా చెప్పాలి కదా. ఏ అప్పుడు సార్ బిజీ కదా, ఒక ఓటు విలువ అప్పుడు గుర్తొచ్చింది, ఒక మనిషి విలువ మీకు అప్పుడు గుర్తొచ్చింది సార్. ఒక మనిషిని, ఒక మంత్రిని కానీ, ఒక సీఎంని కానీ, ఒక ప్రధాన మంత్రిని కానీ దింపే హక్కు ఒక ఓటుకు మాత్రమే ఉంటుంది, ఒక సామాన్య ప్రజలకే ఉంటుంది. ఈ రోజు కొన్ని వేల మంది డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు, డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ మధ్య తరగతి వాళ్ళు వేస్తేనే ఈ రోజు మీ సేటు కానీ మీ సారు కానీ ఎవరు కానీ పోయి వాళ్ళ అసెంబ్లీ మాట్లాడుతున్నాడు అంటే ఓన్లీ కామన్ మ్యాన్ వల్లనే, ఆ ఓటు వల్లనే. మీరు మమ్మల్నే గుర్తించకుండా మేము పోతే సార్, మీరు మీకు కూడా చాలా వరకు తెలిసి ఉంటుందండి. ఒక్కటి మిమ్మల్ని అడుగుతున్నా సార్, ఇప్పుడు నేను ఒక కామన్ మ్యాన్ని, నేను ఒక నా ఏరియాలో ఒక MLA ని కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, పదిసార్లు ఫోన్ చేయాలి, అప్పుడు ఆయన ఇష్టం ఉంటే ఇస్తాడు, లేకపోతే లేదు. ఎవరు పిఏ? అదే డబ్బున్నోడు ఫోన్ చేస్తే సార్ వచ్చేసేయండి సార్, మీరు డైరెక్ట్ పైకి వచ్చేసేయండి సార్ అంటే మీరు డబ్బుకు విలువ ఇస్తారు. మరి అదే డబ్బు మిమ్మల్ని ఎందుకు సీట్లో కూర్చోబెట్టలేదని నేను అడుగుతున్నా.
కానీ ఇప్పుడు ప్రజలు ప్రజలు ఎన్నుకున్నది MLA ని.
అదే డబ్బు మీ సార్ని ఎందుకు MLA చేయలేదు?